నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కొన్ని పత్రాలు, నోట్స్ మన ముందున్నాయి కదా. భారతదేశం, అమెరికా, ఇంకా వెనిజువేలా, వీటి మధ్య జరుగుతున్న కొన్ని కీలక పరిణామాల గురించి.
అవును.
అంటే ఈ సమాచారాన్ని కొంచెం లోతుగా చూస్తే గనక వాణిజ్యపరమైన ఒత్తిళ్లున్నాయి, ఆ, కొన్ని దౌత్యపరమైన మాటల యుద్ధాలు కనిపిస్తున్నాయి, ఇంకా చమురు వనరుల పాత్ర, ఇలా చాలా విషయాలున్నాయి ఇందులో.
సరే, మరి దీనిపై ఒక లోతైన విశ్లేషణ చేద్దాం. అసలు ఈ మూలాల్లో ఏముందో చూద్దాం. అంటే అమెరికా ఏదో డెడ్లైన్ పెట్టిందట, ఇండియా దాన్ని పెద్దగా పట్టించుకోలేదట. అక్కడే కదా అసలు గొడవ మొదలైంది?
అవును, నిజమే. అక్కడే మొదలైనట్లుంది. ఈ పత్రాలు చూస్తే అమెరికా ఒక టైంలైన్ ఇచ్చింది. బహుశా ఇండియా ఏదో ఒక పాయింట్లో నెగోషియేషన్స్కి వస్తుందని వాళ్ళు అనుకునుండొచ్చు.
కానీ ఇండియా రాలేదంటారా?
ఆ, రాలేదు. అంటే ఆ గడువుని పట్టించుకోలేదు. దాంతో అమెరికా మ్మ్, కొంచెం గట్టిగానే రియాక్ట్ అయింది.
గట్టిగా అంటే ఆ సుంకాల గురించి ఏమైనా వివరాలున్నాయా ఈ నోట్స్లో? ఎంత విధించారు? మ్మ్, ఉన్నాయి. ఈ సమాచారం ప్రకారం మొత్తం యాభై శాతం సుంకం వేశారు. అంటే ఇండియా నుంచి వచ్చే వస్తువులపై అదనపు పన్నన్మాట.
యాభై శాతమా? అదలా ఒకేసారి వేశారా?
లేదు లేదు, దశలవారీగా జరిగినట్లుంది. మొదట ఇరవై ఐదు శాతం, ఆ తర్వాత ఆగస్ట్ ఇరవై ఏడు గడువు దాటాక ఇంకో ఇరవై ఐదు శాతం యాడ్ చేశారు.
ఓ, మొత్తం యాభై శాతమా? చాలా ఎక్కువ కదా అది. వాణిజ్యంపై పెద్ద దెబ్బే పడుతుంది కదా.
అవును, చాలా ఎక్కువ. ఖచ్చితంగా ఇది ట్రేడ్ రిలేషన్స్పై బాగా ఇంపాక్ట్ చూపిస్తుంది. వస్తువుల రేట్లు పెరుగుతాయి, మార్కెట్లో వాటి కాంపిటీషన్ తగ్గుతుంది.
మరి దీనికి ఇండియా రియాక్షన్ ఆ, మొదట్లో ఎలా ఉంది? సైలెంట్గా ఉన్నారా, లేక వెంటనే ఏమైనా అన్నారా? ఈ పరిణామం ఎలా జరిగింది?
ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ చేంజ్ కనిపిస్తోంది. ఈ పత్రాల్లో ఉన్నదాని ప్రకారం మొదట్లో ఇండియా వైపు నుంచి పెద్దగా ఓపెన్ రియాక్షన్ లేదు అమెరికా చర్యలపై, ఆరోపణలపై. మ్మ్, ఒక రకమైన సైలెన్స్ మెయింటైన్ చేసినట్టు అనిపించింది.
అవునా?
అవును. కానీ మెల్లగా ఆ స్టాండ్ మారింది ఇప్పుడు. ముఖ్యంగా మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారి నుంచి చాలా క్లియర్గా, స్ట్రాంగ్గా స్టేట్మెంట్స్ వస్తున్నాయి. ఇది మనం గమనించాలి.
అంటే ఇక తగ్గేదేలే అన్నట్టుగా ఉందంటారా?
అలాగే కనిపిస్తోంది. అంటే ప్రెషర్కి లొంగడం లేదు, పైగా ఎదురుదాడికి దిగుతున్నట్లుగా ఉంది.
ఆ, జైశంకర్ గారి స్టేట్మెంట్స్ అన్నారు కదా, ఆయన మాటల్లో పదును ఉందనిపిస్తోంది. మరి ఈ పత్రాల్లో ఆయన ఏమన్నారనుంది? ఆయన వ్యాఖ్యలు ఈ సిచ్యువేషన్ని ఎలా చూపిస్తున్నాయి?
ఆ ఆయన కామెంట్స్ అంటారా, అవి చాలా చాలా స్ట్రెయిట్గా, కొంచెం స్ట్రాటజిక్గా కూడా ఉన్నాయి. ముఖ్యంగా రెండు పాయింట్స్ ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఒకటి, ఆయన అమెరికా, యూరప్ దేశాలను ప్రశ్నించిన విధానం.
ఎలా ప్రశ్నించారు?
అంటే, మేము రష్యా నుంచి ముడిచమురు కొనడం మీకు ఇష్టం లేకపోతే, మరి మేం దాన్ని రిఫైన్ చేసి అమ్మే పెట్రోలియం ప్రోడక్ట్స్ని మీరెందుకు కొంటున్నారు అని అడిగినట్లుగా ఉంది.
ఓహో, ఇది సూటిగా వాళ్ల ద్వంద్వ వైఖరిని ఎత్తి చూపినట్టే కదా?
అవును, ఖచ్చితంగా. వాళ్ళ డబుల్ స్టాండర్డ్స్ని హైలైట్ చేసే ప్రయత్నంలా ఉంది. అంటే రష్యా నుంచి కొన్నదే మేం మీకు అమ్ముతున్నామని చెప్పకనే చెప్పడం అన్నమాట.
భలే పాయింట్ లేవనెత్తారు. రెండోదేంటి?
రెండోది, ఆయన ఇంకో మాట అన్నట్లుగా ఉంది. మా పాలసీలు మీకు నచ్చకపోతే మా వస్తువులపై టారిఫ్లు వేయడం ఎందుకు? అసలు మా వస్తువుల్నే కొనడం మానేయండి అని ఛాలెంజ్ చేసినట్టు.
అబ్బా, ఇది చాలా బోల్డ్ స్టేట్మెంట్ కదా. అంటే మీ మీద ఆధారపడట్లేదు మేం అన్నట్టా?
ఆ టోన్ అలాగే ఉంది. అంటే మేమేమీ మీ దయాదాక్షిణ్యాల మీద లేము, మా ఎకానమీ తట్టుకుంటోంది అని చెప్పినట్టుగా ఉంది ఈ కామెంట్స్. ఇంటర్నేషనల్ లెవెల్లో ఇండియా స్టాండ్స్లో వచ్చిన మార్పును సూచిస్తున్నాయి.
సరే, ఈ మొత్తం గొడవకు కారణం ఇండియా రష్యా నుంచి ఆయిల్ కొనడమేనా, లేక తెర వెనుక ఇంకేమైనా ఉందంటారా? ఈ పత్రాల ప్రకారం కేవలం రష్యా ఆయిలే ఇంత పెద్ద సమస్యకు దారితీస్తుందా?
నుంచి ఆయిల్ కొనడం ఒక మెయిన్ రీజన్ అని ఈ పత్రాలు క్లియర్గానే చెప్తున్నాయి. ముఖ్యంగా ఉక్రెయిన్ వార్ తర్వాత వెస్టర్న్ కంట్రీస్ రష్యాపై ఆంక్షలు పెట్టినప్పుడు ఇండియా డిస్కౌంట్కి రష్యా నుంచి పెద్ద మొత్తంలో క్రూడ్ ఆయిల్ కొనడం వాళ్ళకి నచ్చలేదు. కానీ ఇక్కడ ఇంకో యాంగిల్ కూడా ఉంది.
ఇంకో యాంగిలా? అదేంటి?
ఏంటంటే, ఇండియా ఈ చీప్ క్రూడ్ ఆయిల్ని కొని ఇక్కడ రిఫైన్ చేసి లాభాలకు మళ్లీ యూరప్, అమెరికా మార్కెట్లకే అమ్ముతోంది కదా.
అవును.
దీనివల్ల ఇండియాకు మంచి ఎకనామిక్ బెనిఫిట్ వస్తోంది. ఈ ప్రాఫిటబిలిటీ మీద కూడా అమెరికా, యూరప్ దేశాల్లో ఒక రకమైన అసూయ ఉందని, ఇది కూడా ఈ టారిఫ్ల వెనుక పరోక్షంగా పనిచేస్తున్న కారణం కావచ్చని ఒక వాదన ఈ మూలాల్లో కనిపిస్తోంది.
ఓ, అసూయనా? అంటే మనం లాభం చేసుకోవడం కూడా వాళ్ళకి నచ్చట్లేదన్నమాట. భలే ఉందిది. అంటే కేవలం జియోపాలిటిక్సే కాదు, ఎకనామిక్ కాంపిటీషన్ కూడా ఉందంటారా?
అవును, ఆ కోణం కూడా ఉండొచ్చని సమాచారం సూచిస్తోంది. మరి భారత నాయకత్వం దీనిపై ఎలా రియాక్ట్ అవుతోంది? మోడీ గారి గురించి ఏమైనా ఉందా ఇందులో?
ఉంది. ఈ ప్రెషర్ని ఇండియా తట్టుకుంటుందని, వెనక్కి తగ్గేది లేదని భారత నాయకత్వం ప్రధాని మోడీతో సహా క్లియర్గా చెబుతున్నారని ఈ సమాచారంలో ఉంది. ముఖ్యంగా దేశీయ ప్రయోజనాలు, రైతులు, చిన్న వ్యాపారుల ప్రయోజనాలు కాపాడతామని గట్టిగా చెబుతున్నారట.
అంటే ఇది కేవలం ఇంటర్నేషనల్ ఇష్యూయే కాదు, డొమెస్టిక్ పాలిటిక్స్తో కూడా లింక్ అయిందనమాట.
అవును, వాళ్ళ ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీని కంటిన్యూ చేస్తామనే ఒక దృఢమైన సంకల్పం కనిపిస్తోంది.
హా, ఇండియా ఇంత స్ట్రాంగ్గా ఉండటం, అమెరికా అనుకున్నట్టు లొంగకపోవడం, అంటే ఇప్పుడు ఆ, వెనిజులా టాపిక్ ఇక్కడే వస్తుందంటారా? ఇండియా మీద ప్రెషర్ వర్కౌట్ కాక అమెరికా అటువైపు చూస్తోందని చెప్పడం కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఏంటి ఆ కనెక్షన్?
అవును, ఇది నిజంగా ఊహించని మలుపు. ఈ పత్రాల్లో ఉన్నదాన్ని బట్టి ఇండియా నుంచి అనుకున్న రెస్పాన్స్ రాకపోవడంతో అమెరికా తన ఎనర్జీ నీడ్స్, జియోపాలిటికల్ గోల్స్ కోసం వేరే ఆప్షన్స్ చూస్తోందట.
హ్మ్,
అందులో భాగంగా వెనిజులా వైపు ఫోకస్ పెట్టిందని తెలుస్తోంది.
వెనిజులానా? ఎందుకు?
ఎందుకంటే వెనిజులాలో ప్రపంచంలోనే అతి పెద్ద ఆయిల్ రిజర్వ్స్ ఉండొచ్చని అంచనా.
ఓ.
World's largest అయితే అక్కడ చాలా రిసోర్సెస్ ఉన్నట్టే కదా?
అవును. ఈ భారీ వనరులపై కంట్రోల్ తెచ్చుకోవటం అమెరికా లాంగ్ టర్మ్ స్ట్రాటజీలో భాగం కావచ్చని ఈ సమాచారం విశ్లేషిస్తోంది.
మరి అమెరికా ఇంట్రెస్ట్ కేవలం ఆయిల్ కంట్రోలేనా, లేక ఆ దేశ పాలిటిక్స్ మీద కూడా ఏదైనా ప్రభావం చూపాలని చూస్తున్నారా?
ఈ సమాచారం ప్రకారం కేవలం ఆయిల్ కంట్రోలే కాదు, వెనెజులా ఒక స్ట్రాంగ్ ఎకనామిక్ పవర్ అవ్వకుండా ఆపడానికి అమెరికా గత రెండు దశాబ్దాలుగా ట్రై చేస్తుందని ఆరోపణలున్నాయి. ఆ దేశం బాగుపడితే అది అమెరికాకు ఇష్టం లేకపోవచ్చని కూడా ఒక అనాలిసిస్ ఉంది. ఇప్పుడు తీసుకుంటున్న చర్యల గురించి కూడా కొన్ని ఆరోపణలు ప్రస్తావించారు.
ఎలాంటి చర్యలు? ఏమైనా?
అంటే ఈ సమాచారంలో ఉన్న ఆరోపణల ప్రకారం అమెరికా నేవీ వెనిజులా కోస్ట్ దగ్గర ఉందని, అక్కడ ప్రస్తుత ప్రెసిడెంట్ మదురో, ఆయన అమెరికాను వ్యతిరేకిస్తారట, ఆయన్ని టార్గెట్ చేశారని తెలుస్తోంది.
టార్గెట్ చేశారంటే?
ఆయన్ని పదవి నుంచి తీసేయడమే కాదు, అరెస్ట్ చేస్తే పెద్ద మొత్తంలో, అంటే సుమారు నాలుగు వందల నలభై కోట్ల రూపాయల రివార్డు కూడా ప్రకటించారని ఇందులో ఉంది.
ఏంటి? ఒక దేశ ప్రెసిడెంట్ అరెస్టుకి రివార్డా? నమ్మశక్యంగా లేదు.
అవును, ఇవన్నీ ఆ దేశ ఆయిల్ మీద కంట్రోల్ కోసమేనని, ఇదొక పెద్ద ప్లాన్లో భాగమని ఈ పత్రాలు ఆరోపిస్తున్నాయి. అయితే ఇవి కేవలం ఈ మూలాల్లో ఉన్న ఆరోపణలు మాత్రమేనని మనం గుర్తుపెట్టుకోవాలి.
సరే, ఈ ఆరోపణలు చాలా సీరియస్గా ఉన్నాయి. కానీ దీనికి ఇండియాకు సంబంధమేంటి? వెనిజువెలాలో ఏం జరిగితే మనకేంటి?
అక్కడే ఉంది అసలు పాయింట్. ఇండియా కూడా వెనెజులా నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటుంది. అది మన ఎనర్జీ నీడ్స్లో ఒక భాగం.
ఓ, అవునా?
అవును. కాబట్టి వెనెజులాలో పొలిటికల్ ఇన్స్టెబిలిటీ వచ్చినా లేదా అమెరికా మిలిటరీ యాక్షన్ లాంటి జరిగినా అది అక్కడ ఆయిల్ ప్రొడక్షన్ని, ఎక్స్పోర్ట్స్ని అఫెక్ట్ చేస్తుంది. దానివల్ల ఇండియాకు ఆయిల్ సప్లైలో ఇబ్బందులు రావచ్చు, రేట్లు పెరగచ్చు. అంటే మన ఎనర్జీ సెక్యూరిటీకి ఇది డైరెక్ట్గా లింక్ అయిన విషయం.
అంటే రష్యా విషయంలో ప్రెషర్ పెట్టి ఇప్పుడు వెనిజులాను ఇబ్బంది పెడితే ఇండియాకు రెండు వైపుల నుంచి సమస్య సృష్టించవచ్చనే స్ట్రాటజీ ఉందొచ్చని ఈ సమాచారం చెబుతోందా?
ఆ కోణంలోనే ఈ సమాచారం విశ్లేషిస్తోంది. అమెరికా తన ఇంట్రెస్ట్లకు, స్ట్రాటజీలకు వ్యతిరేకంగా ఉన్న ఆయిల్ ప్రొడ్యూసింగ్ దేశాలను టార్గెట్ చేయడం ఇదే మొదటిసారి కాదని, ఇది ఒక ప్యాటర్న్లో భాగమని ఈ పత్రాలు చెప్తున్నాయి.
ఇంతకుముందు ఎవరిని టార్గెట్ చేశారు?
గతంలో రష్యా, ఇరాన్లను ఇలాగే టార్గెట్ చేశారని ఉదాహరణలిస్తూ ఇప్పుడు వెనిజులా వంతు వచ్చిందని సూచిస్తున్నాయి. అయితే వెనిజులాకు రష్యా, చైనాల సపోర్ట్ ఉందని, కాబట్టి అమెరికాకు ఈ డీల్ అంత ఈజీ కాకపోవచ్చనే విశ్లేషణ కూడా ఉంది ఇందులో.
అర్థమైంది. అంటే మొత్తం మీద చూస్తే అమెరికా టారిఫ్స్తో మొదలైన ఒక ట్రేడ్ ఇష్యూ, ఇండియా స్ట్రాంగ్గా నిలబడటం, జైశంకర్ లాంటి వాళ్లు గట్టిగా మాట్లాడటం, రష్యా ఆయిల్ వెనుక ఉన్న ఎకనామిక్, పొలిటికల్ రీజన్స్, చివరికి ఇది ఊహించని విధంగా వెనిజులా వరకు వెళ్లటం, ఇదంతా ఒక కాంప్లెక్స్ జియోపాలిటికల్ చెస్ గేమ్లా ఉంది. ఆయిల్ అనేది ఇందులో చాలా కీలకమైన పావుగా ఉందన్నమాట.
ఖచ్చితంగా. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ పత్రాలు చూపిస్తున్న ఇంటర్కనెక్షన్స్.
రష్యా ఆయిల్ గురించిన ఒక ట్రేడ్ సమస్య వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న సౌత్ అమెరికా దేశం వెనిజులా టార్గెట్ చేసే ఒక పెద్ద జియోపొలిటికల్ స్ట్రాటజీకి ఎలా లింక్ అవ్వొచ్చో చూడటం నిజంగా ఆశ్చర్యంగా ఉంది.
అవును. అదే సమయంలో గతంలో లాగా కాకుండా ఇండియా ఈ కాంప్లెక్స్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ తన ఇంట్రెస్ట్లను చాలా స్ట్రాంగ్గా, ఓపెన్గా చెప్పడం కూడా మనం గమనించాలి.
అంటే ఒత్తిడిని తట్టుకోవడమే కాదు, ఎదురు నిలబడుతున్నారంటారా?
అవును. తమ ఇండిపెండెంట్ స్టాండ్ని చూపిస్తున్న చిత్రాన్ని ఈ సమాచారం మన ముందుంచుతోంది.
ఈ విశ్లేషణ అంతా విన్నాక ఈ సమాచారం నుంచి ఒక ఆలోచన వస్తోంది. ఈ పత్రాల్లో చెప్పినట్టు రిసోర్సుల కంట్రోల్ కోసం, ఎకనామిక్ కాంపిటీషన్ కోసం, నేషనల్ ఇంట్రెస్ట్ల కోసం దేశాల మధ్య ఇంత గట్టి పోటీ నడుస్తున్నప్పుడు, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ దేశాలు ఇలాగే తమ ఇండిపెండెంట్ ఫారెన్ ట్రేడ్ పాలసీలకు ఇంపార్టెన్స్ ఇస్తే, ఏ దేశం ప్రెషర్కి లొంగకుండా తమ దారి తాము చూసుకుంటే, అది ఇప్పుడున్న గ్లోబల్ పవర్ బ్యాలెన్స్ని ఎలా మార్చవచ్చు?
హ్మ్.
ఇప్పుడు ఎస్టాబ్లిష్ అయిన ఇంటర్నేషనల్ హైరార్కీలకు ఇది ఎలాంటి ఛాలెంజ్ విసరొచ్చు? అంటే దీని గురించి ఆలోచించాలేమో కదా?